Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కావాలి, ఇళ్ళకి దగ్గరగా ఉండాలి, ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. దాదాపుగా మనకి 500 గజాల ల్యాండ్ అనమాట. అంటే 495.88 గజాల ల్యాండ్ కేవలం 18 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అది కూడా 30 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే లేఅవుట్ ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఈ ఇళ్లకు దగ్గరగా ఉండే ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చాయండి. మొత్తం 3 ల్యాండ్స్, మొత్తం ల్యాండ్స్ అన్నీ కూడా కలుపుకుంటే మనకి 495.88 గజాలు అనమాట. 18 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ల్యాండ్ పక్కన ల్యాండ్స్ అండి అన్నీ కూడా. ఫస్ట్ ప్లాట్ చూసుకుంటే కనుక మనకి ప్లాట్ నెంబర్ 8 133 గజాల ల్యాండ్ ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. స్థలం ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు. సో మనకి 30-40 కొలతల్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ ఒకటి. నెక్స్ట్ ప్లాట్ నెంబర్ 9, ఇది వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది. మీకు కొలతల పరంగా చూసుకుంటే కనుక 40 26.5 కొలతలు వస్తుంది. 126 గజాలు వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లాట్ నెంబర్ 14. సో ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. ఇది 24-40 కొలతలో ఉంటుంది. 112.5 గజాలు. సో నెక్స్ట్ ప్లాట్ వచ్చేసరికి మీకు ప్లాట్ నెంబర్ వచ్చేసరికి 1 133.5 గజాలు వస్తుందన్నమాట. ఇది 30-40 కొలతలో వస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది. సో ఈ 4 బిట్లు కూడా కలిపి మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయి. 2 ప్లాట్స్ అయితే మనకి పక్క పక్కనే ఉన్నాయి. ఇంకొక 2 ప్లాట్స్ వచ్చి మనకి ప్లాట్ నెంబర్ 14, ప్లాట్ నెంబర్ 1 అనమాట. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా మేము తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. మొత్తం మనకి దాదాపుగా 500 గజాల ల్యాండ్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్ అండి. 18 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ సిటీకి రైల్వే స్టేషన్కి కేవలం 17 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు మన చిలకలూరుపేట అంటే చెన్నై నేషనల్ హైవేలో ఈనాడు ఆఫీస్ దాటిన తర్వాత, అంటే మనం సిటీ దాటేసి హైవే వైపు వెళుతున్నప్పుడు ఈనాడు ఆఫీస్ కూడా దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మీకు ప్రత్తిపాడు విలేజ్ వస్తుందండి. ఈ విలేజ్ లోపలికి మనం వెళ్లాల్సి ఉంటుంది. సో ప్రత్తిపాడు ఊళ్ళో ఇళ్ల మధ్యలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే 30 అడుగుల రోడ్డు ప్రైసింగ్లో ఉంది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో గుంటూరు సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. గుంటూరు సిటీ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఉంటుంది. అదేవిధంగా ఇక్కడే మనకి అవుటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరగా వస్తుంది కాబట్టి మనకి ఈ ప్రాపర్టీ అనేది ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. వెరీ లో కాస్ట్ ప్యూర్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.